డౌన్లోడ్ చేసుకుంటా సినిమాలన్నా.
పాస్వర్డ్ తెలీదు.
శిక్ష
చెప్పేది ఇందాక వన్ ఎయిట్ అని.
అది దీని పాస్వర్డ్.
ఓహో,
ఫైవ్ జీనా వస్తానేది, ఫైవ్ జీనా అనేది చెప్పు.
క్లిక్ చేయండి ఇంకోసారి. ఫైవ్ జీ ఫైవ్ జీలే.
ఫైవ్ జీ అయితే చెప్పు, డౌన్లోడ్
ఫైవ్ జీ లేరా, ఫోర్ జీ మాకు లేదా?
టాస్ నాది, టాస్ అడ్డం పెట్టా అది
ఫోర్ ఫోర్ ఫోర్
చూడుకో. ఫోర్లే ఫోర్
ఫోర్లే ఫోర్లే ఫోర్ ఫోర్ ఫోర్. ఈ లైన్ తీసుకో. ఫోర్ ఫోర్ జగ్గు అయితే స్కోర్ అంతా.
ఫోర్ రెండు నువ్వే
ఎవరు వచ్చి
నవీన్
అవుటా? ఎవరు? నేను లేను.
నా ఆడు నా అన్న నవీన్ అన్న ఎత్తానులే.
రెడీ,
వాళ్ళ పక్క ఉంటే నువ్వు
అడుగు, ఆడతాడు లేదా?
నైనా ఆడతావు నువ్వు ఫీల్డింగ్. ఒక వికెట్ పడితే అవుట్, నీదే మ్యాచ్.
బ్యాటింగ్
బ్రో బ్రో మా పక్కన ఆనందాన్ని ఆడతాడు. ఫోర్లే తిరుగు. ఏ ఆడవుట్.
అవుట్.
No ball.
బాగాలేదు బాగాలేదు బాగాలేదు.
నువ్వేదో పనులు చేస్తానులే.
ఏం తిన్నా నువ్వు?
రా రాత్రి ధ్యానం చేసి పోతాను నిన్ను అంగడికి దుమ్ముతాడు వీడక్కన్నా.
అది మిలాల నాకు పెట్టుకొని
ఏ సై పక్కన నువ్వేం పడింది ఇక్కడ?
ఆడతానా నువ్వు?
నా ఎక్కువ అట్లయితే కూర్చో.
నా బ్యాటింగ్ మీ పక్కెక్కు.
బ్యాటింగ్
మీ సైడ్
ఇటుకి రా, ఈడ కూర్చో.
ఏ టూ సైడ్ ఏం మీ పక్కే.
వాళ్ళు ఇద్దరు కవర్.
ఏడు ఓవర్లు ఏడు ఓవర్లు నాలుగోది కల్లా పట్టలేదు.
నాలుగోది
నన్ను ఒకనివే. నువ్వు ఏమి ఫోర్ కొట్టినాడు వాడు. నువ్వు కొడతావా అంటాడు. వైట్ లేదా?
వాడు రాయి తెల్ల చిల్లర
వైట్ లేనా? వైట్
రైట్ చిన్న మళ్ళా
నువ్వు తెస్తున్నా ఆనందన్నా.
ఆ పిల్లడికి కొట్టలేడు అయిపా.
కాలు తగిలింది.
కాళ్ళు తగిలింది చిన్న ఇంటికే ఇంటికి ఇంటికే ఇంటికే.
కాలేటి తగిలిందా? పదహారు పదిహేడు కిన్ను. ఏంది నా పదిహేడు మంది చూస్తున్నారు live, పదిహేడు మంది.
చూస్తాంటారు అంతే. లైకులు కూడా
ఇద్దో ఇడ
ఇదినా?
కనపడుతుందా?
ఇద్దో ఇది.
అవునే.
ఆహా, ఓకే, నేను అది అబ్జర్వ్ చేయలే.
అదే అదే.
లైకులు కొట్టమని చెప్పండి.
ఆ పదిహేడు మంది పదిహేడు లైక్లను కొట్టండి అబ్బా చూసేవాళ్ళు ఎవరు.
లైకులు కొట్టమని
లైకులు కొట్టండి, గంట నొక్కండి.
చెప్పాలరా.
చెప్పాలా మనం? ఏమ్మా
ఏం పది ఎప్పుడే ఏడు మంది ఎగిరిపోయారే.
లైకులు కొట్టమంటే దెంకొని పోయినట్టున్నారా?
అదే కదా, లైకులు కొట్టమంటే పోయేది ఏందయ్యా మీరు?
పోరా అటు చూపి అందరికి సాయి దగ్గరికి పోయి.
సరేనా? సాయి గారి కటింగ్ చూపిడే, సాయి గారి కటింగ్ చూపి,
ఏ ఫీల్డింగ్ చేయండి ఇంకా.
సాయి గారి కటింగ్ చూపి.
Model Sai, model model super model చూపి సాయి, ఏమవుతుంది? ఏ సప్పగా ఆడుతున్నారు వీళ్ళంతా. తీ మళ్ళా.
జూమ్ చేయి, జూమ్ చేయి. చరణ్కి
This guy అంగి చింపుకుని
నేను చెప్తాను, ఒక కట్టుకోమని ఇప్ప కొట్టుకున్నాలే. నువ్వు ఒక్కడ పట్టుకొని ఇక్కడ పట్టుకొని ఎక్కుతా.
ఇగ్గో
అంగి చింపేస్తాడు ఈ మనిషి. నా నా చూడు నా వీళ్ళు ఎక్కున్నా.
చూడు ఆడుంటా అటు చూడు, ఎంత రూపాయి చూడు బాలు.
చిన్న చిన్న
మీకున్నా
చూడు live తెలుస్తుంది.
ఎందుకులే బా.
అవుట్ పైన తగిలింది క్యాచ్.
సబ్స్క్రైబర్ అందరికి రక్తగానే ఈరోజు చూసి.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ ఏందబ్బా మొబైల్ డేటా ముప్పై యూజ్ ముప్పై
సున్నా.
ఎవరు వాళ్ళే.
వాడినారు, ముప్పై ఒకటి thirty one G B, four G B
ముప్పై వన్నారు. ఏంది ముప్పై? Thirty one M B స్వామి.
ఇద్దరు చూస్తున్నారు ఎవరు.
వస్తుంది, ఒకటి ఫైవ్ జీబీ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్ ఆడుతున్నా friends. Hi friends, wicket
నాకు
three balls over. ఏ
ఏరా ఒకరికి ఒకరికి వచ్చి live ఒకరే చూస్తున్నారు లాస్ట్కి.
ఈ పిల్లగాడు చిట్టెప్ప తాత మనవడు, రఫీ కొడుకు, రఫీ అన్న కొడుకు.
నాలుగో బాల్, ఫోర్త్ బాల్.
ఆనా
live open చేసి పెట్టండి.
లెక్చర్ live చూడు లెక్చర్ నువ్వు.
Live live.
ఐదో బాల్, లాస్ట్ బాల్.
ఓ మూడు బాల్ నేను రా లాస్ట్ బాల్ రన్ను.
మోడల్ సాయి ఫ్రెండ్స్ మీరు చెప్పండి ఫ్రెండ్స్, అది చప్రీ కటింగో ముల్లెట్ కటింగో చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
కుక్కలు
లే యార్రా ఎన్నో ఇటు చూడు ఎట్లా రాబాయ్.
జూపాలు జూపాలు ఉన్నట్టుంది. ఏం కుక్కలు జూపాలు ఉన్నట్టుంది. ఏం కటింగ్ రాది? ఆ మంగళవాడు సరిగ్గా తీలే. వాడు చూడు క్రికెట్ అంటే వాడా వాడు చూడు అంగిలు చింపుకొని ఆడుతున్నాడు.
వికెట్ తీయలే సాయి నువ్వు.
ఏందిరా అంత బాగా చేస్తాను? ఆడు కాలు రాడా కాలు చూడు ఆడేస్తావు చెప్పు.
మామ నువ్వు రాలేదు మామ,
నోబాల్ ఎత్తున్నాడు అన్ని.
నువ్వు రాకున్నప్పుడు ఎంత స్పీడ్ వేసినాడు అనే నాకు.
నో బాల్ నో బాల్ వాడుద్దో కాలు చూస్తే కాలు
తగలేదన్నా?
ఈ రెండు కట్ చేయను.
తగలే.
No ball no ball ball ఎక్కువ అయిపోయాడు నో బాల్ అని.
బాగా బాగా చెప్పినాడు.
బాల్ రిలీజ్ అయితే చెప్పినాను.
ఎక్కువ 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 ఏం కాదు, ఏం కాదు, ఎక్కువ చిన్న ఏం కాదు, ఏం కాదు.
దాంట్లో మాట్లాడు.
బాల్ రిలీజ్ కాకుండా
ఎక్కువ చిన్న అన్న ఏ చిన్న ఎక్కువ చిన్న చిన్న పో చిన్న
బాల్ ఎత్తరా, అవుట్లే. అవుట్ అవుట్ కొత్త లెక్తారా? ఏంది not out? ఏంది అవుట్?
ఎక్కువ చేసా.
బాల్ రిలీజ్ అయితే చెప్పినాను not out అని.
Not out కాదు, అవుట్.
కాదు నో బాల్ ఇది చెప్తా నా నో బాల్.
నేను కట్టి పెట్టినా అంటే
అవుట్ పోరా, ఎక్కువ పోరా.
ఫ్రీట్
అవుట్ పోరా. అవన్నీ లేవు పో.
ఎట్లా నోబాల్ సిగ్నల్ చూపించి
కాదు, మీరు పక్కన రండి. ఆడు బాబు బౌలింగ్ అయితే నిలవని ప్లేస్ కావద్దాడా?
అన్న వాడు ఆటు నుంచి అడ్డం విసురుతున్నాడు, వీటికి కాదు మీరు చెప్పేది. వీటి నుంచి లేవే గుద్దాను.
ఇట్లా ఇటు ఇసురుతున్నాడు, అండర్ త్రో వేస్తున్నాడు.
ఫ్రీట్ రా, ఆడికి వచ్చేసినాడు రా.
ఫస్ట్ బాల్ ఆడేసారు, live లో చూసినావు అది.
కటింగ్ కటింగ్ చిప్ప కటింగ్ చిప్ప కటింగ్.
నాలుగో బాల్ నో బాల్ ఒకటి.
సరే కర్రా.
ఇప్పుడు చూడు.
చూడండి. తగలలేదు ఇంట్లో.
రారా అప్పుడు రారా అంటే ఇప్పుడు వచ్చి
నో బాల్.
No ball.
చూడు చూడు, రెండు కాళ్ళు పెట్టేస్తాను గిర్ర మీద.
సయ్యి కొద్దిగా రా సయ్యి.
రెండు నోబాలు ఇచ్చాము ఈసారి.
రెండు కాళ్ళు పెట్టేస్తాడు, నో బాల్ ఇస్తాం
Not out.
దాసిగా.
Not out.
లాభాలు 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 అంటే ఇంకో బాల్ ఉంటాయి అన్న.
ఏ ఇంకో బాల్ ఉంది, ఇంకో బాల్ ఉంది. లాభాలు కాదు, ఇంకో బాల్ పెడతాం. ఏ ఉండు ఏమి
గుడ్ బాల్.
ఇంకా కూర్చోను, కాలు
ఫోర్ తీసుకుంటా నేను.
ఫోటో తీసుకోటి. వాడు ఇండాడ పోలేరా?
నువ్వు చూడు నా బాల్ నీకు పెట్టేసినాడు.
అన్నీ ఆడేసేస్తాను.
నీకు ఆడే రాలేదని చెప్పున్నా.
అది బాగా ఎత్తనా అంటావు కదా.
నువ్వు ఆడమని చెప్పున్నా. వాడు చూడు, వాడేంటి నువ్వు ఆడరు అని చెప్పున్నాట.
రవణ
దేనికి ఈడొచ్చింది వాళ్ళు.
గాయస్ చెప్పండి గాయస్ మీరే ఇది.
Second ball.
Four ఫోర్లే.
బాగా చూపినా ఏ నువ్వు
నువ్వు చూపించావు వద్దు six.
నన్ను చూపుతాడు.
Not out not out.
తగ తగలే తగలే.
చూడకోకుండా
నువ్వు చూడు నా మోసం ఆడతారు.
నాలుగో బాల్.
ఏనా?
నాలుగు బాల్ అయిపోయినాయి.
నాకే చెప్తాను ముందు చూపినా.
ఇదే వీడికి
ఏం చూపిస్తావు?
చూడు బా.
ముల్లా సాబ్ సాయి సబ్బు ముల్లా సాబ్.
ఏంది
ఓ ఫోర్ వన్.
సల్మాన్ ఖాన్ కదా అని పేరు.
వాడు క్యాచ్ పట్టుకుని తప్పనే.
నువ్వు అన్నిటి చూపినా live.
Mohammed Salman Khan.
లేదు సాయిగాని దగ్గరికి పోతా ఆయన.
నా పోనా స్వామి.
బాగుందా కటింగ్? ఏ నేనున్నా నన్ను మోసం చేసి గెలిపి ఓడిపించారు.
Eleven of eleven.
నువ్వు అవుటా?
నేను ఒకటి కాదు ఉన్నా ఇంకా. ఉన్నా కూడా వేస్ట్ లే, ఇంకా అయిపోయింది కానీ కదా. అవుట్ అవుట్ లే, అవుట్ లే అన్నాగా వాడన్నా ఆడతాడు.
ఏ not out not out A not out.
అవుతన్నా.
ఇదో వీడు చూడు.
పడుకో పడుకో చేయి పడుకో చెప్తా.
ఏ కటింగ్ కటింగ్
ఏమిరా ఏమిరా?
కటింగ్ కటింగ్ వాడు నీడికి చూపిలా.
చూపించుకున్నా దాంట్లో ఇగో ఇగో.
ఇదో ఇది వచ్చిండేది ఈడ ఈడ.
పక్కుంది పోయ్.
పడి పడి చెప్తాను.
చిన్న నాలుగు బాల్ అంట, రెండు బాల్ పదకొండు అంతే. ఎయిరా అద్దిరా.
నువ్వు వాడే నువ్వు వాడే.
నువ్వు హోటల్ తగలే బాబు.
ఏ మంటి రా.
ఉండు. చెక్.
ఫోర్ ఫోర్లే.
ఏ ఏమి రారా అంటాడు. ఆరు బాలకి ఏడు కొట్టాల.
చెట్టు తగిలిపోయింది.
నా వాడిని పట్టుకో నువ్వు.
ఏడు కొట్టాలప్పా. ఆరు బాలకేడు.
ఏ లేదు, మళ్ళీ వచ్చి పడింది అవతలకి.
ఏ ఆరు బాలకేడు.
వచ్చినాడు.
Not out, not out.
మూడు నాలుగు అవతల కొట్టా మూడు దారు.
మూడు నాలుగు అవతల.
ఇంకంట.
ఏ సుధీరు, రెండు ఫోర్లు
ఐదు బాల కారు, ఐదు బాల కారు, ఐదు బాల కారు.
కొట్టు. సాయినా ఇక్కడ పెట్టాడు.
ఓటి కొట్టినట్రా.
గుద్దడ్డం పెట్టుకో.
ఏదన్నా రాయి తీసుకుని పెట్టేసి ఊరు తప్పు.
తగులుతా అది నిలబెట్టచ్చు.
ఆనందన్న ఆనందన్న ముందుకేరా.
ఏ ఏంటి పోతే నువ్వు సింగిల్ బ్యాటింగ్ ముందులే.
వస్తుందా?
ఇట్లా ఆడు ఆడు గుంతలో పెట్టాను, ఆడించి ఆడ
లే ఒక్క రన్ వచ్చిందా?
దాంట్లో పెట్టు.
నిలబడలే.
నీకు సపోర్ట్ నేను నిలబెట్టాలి.
నాకు కొట్టరా మళ్ళా.
ఇంకా అవుట్ అవుట్, ఇదిగో అవుట్ వీరా. Out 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 out
మోసం ఆడుతున్నారు వాళ్ళు.
out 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 out.
మోసం ఆడుతున్నారు వాళ్ళు.
విన్రా, గెలిచినాము గెలిచినామురా మేము.
విన్ను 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 విన్ను.
అయిపోయింది ఇంకా రాదేరా.
First live తీసమ్మా.
ఓడిపోయినారు ఓడిపోయినారు.
నువ్వా? మీరు ఓడిపోయాక
స్టాప్ చేసి మళ్ళీ ఇంకోటి పెడదాం.
కనపడుతుంది.
కనపడుతుంది నీకు తెలియగా అయిపోయిందా?
ఏం కాదు ఏం కాదు.
అయిపోరా
ఏంది కాదు చెప్పేదానికన్నా ఉండాలా.
సర్లే, నాలుగు సాయిగా లేదంటే కాలు పెట్టినాడు చూడ.
సరే అయిపోయింది.
అవి లేవు.